Welcome to APTODAY NEWS. Visakha Pendurthi Panchakarla nomination కు పోటెత్తిన జనం. పెందుర్తి ఎన్డీఏ కూటమి పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న పంచకర్ల రమేష్ బాబు బుధవారం ఉదయం నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమానికి జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీలకు చెందిన వేలాది మంది నాయకులు, కార్యకర్తలు తరలివచ్చారు. పెందుర్తి అర్బన్తో పాటు సబ్బవరం, పరవాడ మండలాల నుండి వందలాది వాహనాలతో మహిళలు, యువకులు వచ్చారు.
బాబు సార్కి గజమాల వేయడం జరుగుతుంది. గజమాల ఏర్పాటు చేయడం జరిగింది. తొంభై ఐదో వార్డు జనసేన పార్టీ అధ్యక్షులు కంకిపాటి మధు గారి ఆధ్వర్యంలో శ్రీ పంచకర్ల రమేష్ బాబు ఆపాలి, బీజేపీ వెహికల్ ఆపాలి, ఫోటోలు చేస్తారు బీజేపీ వెహికల్ ఆగాలి ఆగాలి. సార్కి గజమాలతో సత్కరించిన కంచిపాటి మధు గారు తొంభై ఐదు వార్డు అధ్యక్షులు మన రాబోయే ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు గారిని గజమాలతో సత్కరించిన కంచిపాటి మధు గారు తొంభై.
పెంచాడు, గ్యాస్ ధరలు పెంచాడు. పక్క రాష్ట్రాల్లో పెట్రోలు డీజిల్ ధరలు ఒకలాగా ఉంటే మన దగ్గర ఇరవై రూపాయలు ఎక్కువ ఉన్నాయి. అన్ని ట్యాక్సులు పెంచాడు. కుడి చేత్తో పథకం ఇస్తున్నట్టు ఇచ్చి సాయంత్రానికల్లా ముందు రూపేణా ఇతర పెంచిన రూపేణా లాగేస్తా ఉన్నాడు. ఇవన్నీ కూడా మా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు గుర్తించారు. ఏదో చేశానంటాడు, ఒక ఉద్యోగం ఇవ్వలేదు పిల్ల చదువుకున్న పిల్లలకి, ఒక యూనివర్సిటీ తేలేదు, ఒక ఇండస్ట్రీ తేలేదు, ఉన్నాయే పారిపోయినాయి. ఈ రాష్ట్రాన్ని ఇరవై సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు. మరి అవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. మేము వస్తే ఏం చేస్తామో చెప్పాం. బాబు సూపర్ సిక్స్ అని, బాబు పవన్ కళ్యాణ్ సూపర్ సిక్స్ అని మేము రిలీజ్ చేశాం. మహిళలకు బస్సులో ఉచిత ప్రయాణం, మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఫ్రీ, ఆడపిల్లలకి పద పద్దెనిమిది సంవత్సరాల నిండిన కాంచి యాభై సంవత్సరాల మధ్యలో నెలకు పదిహేను వందల రూపాయల పెన్షన్ లాగా, పెన్షన్ యాభై సంవత్సరాలకే ఇస్తున్నా, అరవై ఐదు సంవత్సరాలు కాదు. అలాగే ఏదైతే నిత్యావసర రేట్లు పెరిగాయి అన్నీ తగ్గించటం, రైతుకి ఇరవై వేలు సంవత్సరానికి ఇవ్వటం, నిరుద్యోగులకి మా ప్రభుత్వం వచ్చినట్టునే ఇరవై లక్షల ఉద్యోగాలు తీసి ఇంకా మిగిలిపోయిన వాళ్ళకి ఉద్యోగం వచ్చే వరకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి, ఇలాంటి మహత్తరమైన కార్యక్రమాలతో పెన్షన్ వికలాంగులకు ఆరు వేలు, వృద్ధులకి వితంతులకు నాలుగు వేలు చేశా. అది నాలుగు వేలు జూన్ మేము వచ్చినప్పటి నుంచే కాకుండా ఈ మార్చి ఏప్రిల్ మే కూడా కలిపి ఫస్ట్ నెల ఏడు వేలు ఇస్తాం, తర్వాత నుంచి నాలుగు వేలు ఇస్తాం. అంటే వాలంటీర్స్ ద్వారా వీళ్ళు చెప్పిస్తామన్నారు, చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ మోడీ వస్తే ఈ పథకాలు రద్దు అవుతాయని. రద్దు అవటం కాదు, మీ మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తామని ఇంకా బ్రహ్మాండంగా ఎక్కువగా ఇచ్చే ఆలోచన మేము చేస్తామన్నాం. ఇవన్నీ నమ్మొద్దని చెప్పి ప్రజలను కోరుకుంటూ, గతంలో మేము ఇచ్చాం, చంద్రబాబు నాయుడు గారు ఇస్తేనేమో ఆయన ఒకలాగాను, జగన్మోహన్ రెడ్డి ఇస్తే ఒకలాగా ఉండదు. ప్రభుత్వ సొమ్మే ఎవరిచ్చినా ఇస్తారు. జగన్మోహన్ రెడ్డి ఏమో ఇడుపాయలు ఇడుపులపాయ నుంచి తెచ్చేమి ఇవ్వట్లా, వాళ్ళ తాత ముత్తాతల ఆస్తులు అమ్మేమి ఇవ్వట్లా. దయచేసి అందరినీ ప్రజలు చైతన్యవంతమైన వాళ్ళు, తెలివైన వాళ్ళు, మీకు స్కీములు అని చెప్పి పేరు పెట్టి మీ బిడ్డ